యువ నాయకుడు భార్గవ్ ఆధ్వర్యంలో ప్రముఖ రియల్టర్ కాంట్రాక్టర్ యువ నాయకుడు నోటి ప్రసాద్ రెడ్డి పుట్టినరోజు ఘనంగా జరిగాయి. బంధుమిత్రులతో సామాజిక వేత్త మాలకొండారెడ్డి, అలాగే బిజ్జం వేణుగోపాల్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, చిర్రా కొండారెడ్డి, గొడ్డు ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజుల్లో పాల్గొని ప్రసాద్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయని ఈ కార్యక్రమం ప్రసాద్ రెడ్డి అభిమానులు, బంధుమిత్రులకు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మాలకొండారెడ్డి కుమారుడు కాంట్రాక్టర్ అయిన నోటి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా వారి నివాసంలో ప్రసాద్ రెడ్డి శ్రేయోభిలాషులైన పులిమి భార్గవ మిత్రులు పులిమి భార్గవ
పులి భార్గవ్.
పులి భార్గవ భార్గవ్ పులి భార్గవ్ వారి యొక్క మిత్ర బృందం కలిసి ప్రసాద్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా కేకులు కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ యొక్క బర్త్డే సందర్భంగా పులి భార్గవ వారి మిత్ర బృందం, అలాగే వారి కుటుంబ నోటి ప్రసాద్ రెడ్డి బంధువులు బిజ్జం వేణుగోపాల్ రెడ్డి గారు కానీ, సోము సోము శేఖర్ రెడ్డి గారు కానీ, అలాగే జిర్రా కొండారెడ్డి, బొడ్డు ప్రభాకర్ రెడ్డి, అలాగే బంధువులందరి సమక్షంలో, శ్రేయోభిలాషుల సమక్షంలో మరి దీనికి ఈ జన్మదినోత్సవ వేడుకల్ని పులి భార్గవ గారి మిత్ర బృందం సారథ్యం వహించి జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం మేమందరం కూడా అభినందిస్తున్నాం. ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ జన్మదినోత్సవ సందర్భంగా వారికి భగవంతుడు మరి ఆ నిండు నూరేళ్లు ఆవశ్య అవకాశం ఇచ్చి వారిని ప్రోత్సహించి వారి సమాజంలో ఎదిగి పది మందికి సేవ చేసే కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఆయన కుటుంబ సభ్యులకి, మిత్రు ఆయన శ్రేయోభిలాషులకి నేను మనస్ఫూర్తిగా ప్రత్యేకంగా అందరికీ కూడా నేను అభినందన చేస్తూ దీనికి శ్రీకారం చుట్టిన పులి భార్గవ మిత్ర బృందాన్ని అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందన చేస్తున్నాను.
మాట్లాడు మాట్లాడు.
పాప పైకెత్తు. పాప ఇటు తిరుగు.
నాకు ఎక్కువైపోయింది.
అవును, సిరమ్మ రావాలన్నావు కదా.
మీరు మీరు మీరు.
ముందు కొట్టు, ముందు కొట్టు. ఆ తీగని ఇట్లా.
దాక్కోవాలి.
బయట ఎవరున్నారు?
నవ్వుతూ ఉండాలా, మొహంలో కళ రావాలా.
తీ, వీడియో తీస్తున్నా.
ఈయన అరుస్తున్నాడు.
ఈ కెమెరా
ఓ తర్వాత ఇంకెప్పుడు అయిపోయింది.
అందరు పెట్టిన.
ముందు పెట్టు.
ఇద్దరు పెట్టాలి ఒకేసారి.
ఇటుల్లా.
మీ ఇంటికి.